ఇటీవల సోషల్ మీడియాలో ssn college సంబంధించినటువంటి వీడియో వైరల్గా మారినటువంటి నేపథ్యంలో ఒకటి కొద్ది వీడియో కూడా ప్రస్తుతం సంచలనంగా మారింది. ఇప్పటికే ఎవరైతే స్టూడెంట్స్ దాడి చేశారో వారిపైన కేసు కూడా నమోదు చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. అదేవిధంగా college యాజమాన్యం కూడా ఏదైతే బాధ్యులు ఉన్నారో అధ్యాపకులపైన కూడా ఇప్పటికే చర్యలు అయితే చేపట్టినటువంటి పరిస్థితి కనపడుతుంది. ప్రస్తుతం మనతో పాటు college సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ ఉన్నారు. వివిధ అధ్యాపకులపైన ఇప్పటికే చర్యలు చేపట్టినప్పటికీ సో ఎలాంటి చర్యలు తీసుకున్నారు, రానున్నటువంటి రోజులు ఇలాంటి కార్యక్రమాలు జరగకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు అనేది ఆయన మాటలను తెలుసుకుందాం. సార్, ఈ జరిగినటువంటి వీడియో ఆధారంగా కాకుండా మరి గతంలో జరిగినటువంటి వీడియో కానీ రానున్నటువంటి రోజులు ఇలాంటి విషయాలు మళ్ళీ పునరావృతం జరగకుండా ఎలాంటి చర్యలు చేపడుతున్నారు?
ముఖ్యంగా మరి 2 రోజుల క్రితం మరి సెల్ ఫోన్లో వైరల్ అయిన సంఘటన చాలా బాధాకరమైంది. ఎందుకంటే శ్రీ సుబ్బరాయ నారాయణ college సుమారు 74 సంవత్సరాలైంది మా తాతగారు స్థాపించి. మరి ఆయన ఈ పల్నాడు సీమకే విద్యాదానం చేసిన మహనీయుడు నాగసరపు సుబ్బరాయ శాస్త్రి గారు. వారి మనవడిగా నేను నాగసరపు సుబ్బరాయ సెక్రటరీ కరస్పాండెంట్గా మాట్లాడుతున్నాను. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు మా హాస్టల్కి కూడా మన ఎమ్మెల్యే గారు గవర్నర్లు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారు వచ్చారు. ఈ కేసు గురించి మరి పిల్లల్ని హాస్టల్లో మరి విచారించి తెలుసుకోవడం కూడా జరిగింది. ఎందుకంటే ఇలాంటి ఈ 74 సంవత్సరాల్లో కూడా ఎంతోమంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, వైస్ ఛాన్సలర్లు, జడ్జీలు అయ్యారు. కానీ ఇలాంటి ఇష్యూ ఎప్పుడు జరగల. మా కాలేజీలో ఎన్సీసీ మరి మేజర్ రామకృష్ణరాజు క్యాడెట్స్ 200 మంది ఉన్నారు. ఎక్కడికి పోయినా కూడా ఎన్సీసీ క్యాడెట్ మాకు ఒక ఎసెట్ లాగా ఉండేది. కానీ ఈ రోజున ఈ వైరల్ అయిన వీడియో చూస్తే చాలా బాధాకరమైంది మాకు కూడా. ఎందుకంటే సెకండ్ ఇయర్ ఎన్సీసీ క్యాడెట్స్ని మరి మే 2వ తారీఖు ఈ సంఘటన, 3వ తారీఖు వాళ్ళకి బి సర్టిఫికేట్ కోసం చీరాలు వెళ్తుంటే ఆ ఈవినింగ్ పూట ఇట్లా కొట్టారు 36 మందినని మేము ఎంక్వైరీ చేస్తే తేలింది. కానీ అది చాలా బాధాకరం. నేను కూడా చెప్తున్నాం, ఎందుకంటే వాళ్ళని తప్పకుండా వాళ్ళని శిక్షించాల్సిందే. ఎక్కడున్నా కూడా ఇప్పుడే మన సిఐ గారు కృష్ణారెడ్డి గారు కూడా దాని మీద ఎంక్వైరీ చేసి ఆ పిల్లల్ని కూడా ముగ్గురిని పట్టుకొచ్చారు, పట్టుకొచ్చి జైల్లో ఉంచారు. ఇంకో ముగ్గురు కూడా రేపటిలోపు తీసుకొచ్చాను మన సిఐ గారు చెప్పారు. కాబట్టి సిఐ గారు కానివ్వండి, టోటల్గా మరి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్స్, మరి కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరూ కూడా ఈ ఇష్యూని మరి ఒక ఇష్యూగా తీసుకొని మరి విచారిస్తున్నారు. మరి మేము కూడా ఏంటంటే మా కాలేజీ తరఫున మేము కానీ మా ప్రెసిడెంట్ విజయ్ గారు, మా కమిటీ సభ్యులందరం కూడా మరి ఈ ఇష్యూ చూసి మరి చాలా ఒక ప్రెస్టేజ్గా తీసుకొని మా దాన్ని ఎంక్వైరీ చేయమని మన ప్రిన్సిపాల్ గారిని, అట్లాగే మరి రాజు గారికి కూడా మేము ఎక్స్ప్లెయిన్స్ లెటర్స్ ఇవ్వమని ఇచ్చాము. మరి దాని త్వరలోనే అసలు దీనికి బాధ్యులైన విద్యార్థుల్ని తీసుకొచ్చి శిక్షిస్తాం.
ప్రతి ఇయర్ కూడా.
సార్, మీ college చాలా సీనియర్ college, చాలా కమిటీలు ఉంటాయి, ఎన్ఎస్ఎస్ కమిటీలు ఉంటాయి, ర్యాగింగ్ సంబంధించినటువంటి కమిటీలు ఉంటాయి. ఈ కమిటీలు అసలు ఏం పని చేస్తున్నాయి? ఇంత పెద్ద మొత్తంలో జరుగుతున్నప్పుడు ప్రిన్సిపల్ చీఫ్ వార్డెన్గా ఉండాలి, ప్రిన్సిపల్ విజిట్ చేయాలి. అదేవిధంగా హాస్టల్కి కూడా ఒక కమిటీ మెంబర్ నియమిస్తారు. సో ఆ కమిటీ మెంబరు వీళ్ళంతా ఇలా ఏ పాత్ర పోషిస్తున్నారు? ఇంత జరుగుతున్నప్పుడు దాదాపు 2 నెలల క్రితం జరిగినప్పుడు ఇంతవరకు ఈ వీడియో బయట కనీసం మేనేజ్మెంట్కి తెలియకుండా ఉంచడం ఎట్లా చూడాలి?
ఎందుకంటే ఇప్పుడు ఎక్కడ లేని విధంగా మా శ్రీ సుబ్బరాయనారాయణ కాలేజీలో బాయ్స్ హాస్టల్, లేడీస్ హాస్టల్ను కూడా మా కమిటీ మెంబర్నే అక్కడ ఇన్ఛార్జ్గా చూస్తున్నారు, ఎలాంటి జీతాలు తీసుకోకుండా. కాబట్టి ఎలాంటి ఇక్కడ కూడా రిస్కులు ఉండవు. ఎందుకంటే విద్యార్థులు కూడా తల్లిదండ్రులు చక్కగా చేర్చడం కానీ చదువుకోవడం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మేము అదే క్వశ్చన్ వేసాం, దెబ్బతిన్న ప్రతి సంవత్సరం కూడా చదువుతాం, ఈ ర్యాగింగ్, ఈవ్ టీజింగ్ ఎలాంటివి ఉండకూడదు. ఉంటే మీరు మా ప్రిన్సిపాల్ కానీ కమిటీ మెంబర్లు కానీ లేకపోతే ప్రెసిడెంట్ సెక్రటరీ చెప్పండి అన్నాం. ఆ ఇష్యూ మన దగ్గరికి రాలా, వచ్చినట్టయితే అప్పుడు తేల్చేవాళ్ళం. ఈ రోజున మేము కూడా బయట నుంచి ఆ వీడియో వాట్సాప్ ద్వారా గ్రూప్ ద్వారా తెలుసుకొని చాలా బాధపడ్డాం. మాకు మన కాలేజీలో ర్యాగింగ్ కమిటీ కూడా ఉంది. ప్రిన్సిపాల్ మీరు అన్నట్టు ప్రిన్సిపాల్ అధ్యక్షుడిగాను లెక్చరర్స్, సీనియర్ లెక్చరర్స్ ఒక 7 మంది ఈ ర్యాగింగ్ కమిటీ ఉంది. ప్రతి సంవత్సరం కూడా దాన్ని చూస్తాం. ఈ ఇష్యూలు ఇప్పుడు ఎవరైనా మన దగ్గరకు వస్తే కానీ వాడికి మనం న్యాయం చేయగలం. రానప్పుడు దాన్ని పొద్దున కూడా మేము ఆ పిల్లల్ని అదే అడిగాం, ఏమయ్యా మరి ఇంత దెబ్బలు తిన్నారు, ఎట్లా వెళ్ళారు, మా దగ్గరకు వచ్చి చెప్పొచ్చు కదా అంటే ఇదంతా మాకు మామూలు అన్నట్టు మాట్లాడారు. కానీ మేము అది అనుకున్నాం.
అంటే సార్, ఈరోజు ఆ వీడియో బయటకు వచ్చిన తర్వాత ssn కాలేజీకి రావాలంటే విద్యార్థి తల్లిదండ్రులు కూడా కొంత భయపడుతున్నటువంటి పరిస్థితి. సో ప్రజలకి అటు తల్లిదండ్రులకి ఏం చెప్పదలుచుకున్నారు? కాలేజీలో అంటే చరిత్ర ఉన్నటువంటి college చదివించుకోవాలని ఒక ఆశ ఉన్నటువంటి నేపథ్యంలో ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు కొంత భయపడేటువంటి అవకాశం ఉంది. సో విద్యార్థి తల్లిదండ్రులకి ఏం చెప్పదలుచుకున్నారు?
ఎందుకంటే ఇక్కడ చదువుకుండే వచ్చే విద్యార్థులందరూ కూడా SC, SC, BC, minority, Muslim minority పిల్లలు, చాలా బీద పిల్లలు. వాళ్ళందరూ కూడా మేము చెప్పేది ఒకటే, తల్లిదండ్రులని నిస్సంకోచంగా ఇక్కడ చేర్పించుకోవచ్చు. ఇంక నుంచి ఫుల్ బాధ్యత వాళ్ళని తీసుకొని చదువుకొని, మేము మాస్టర్లకి, ప్రిన్సిపాల్, లెక్చరర్స్ అందరూ కూడా చెప్పేది అదే, తప్పకుండా వాళ్ళు పాస్ అవ్వాలి, ఫస్ట్ సెకండ్ ర్యాంకుల్లో ఉండాలి వాళ్ళందరూ కూడా ఇక్కడ. ఎందుకంటే ఎక్కడ లేని వసతులు ఉన్నాయి, గ్రౌండ్ కానీ, పీజీ ల్యాబ్స్ కానీ, లైబ్రరీ కానీ, అట్లా swimming pool, indoor stadium, hostel కానీ, ఎక్కడ లేని వసతులు మీరందరూ కూడా సద్వినియోగం చేస్తే మంచి ఉద్యోగాలు సంపాదించి మేము కూడా కోరుకునేది ఒకటే. మా ప్రెసిడెంట్ గారు విజయ్ గారు కానీ నేను కానీ మా కమిటీ ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా మన తాతల నుంచి కూడా నాన్న నుంచి ఈ సేవ చేస్తున్నాం కాబట్టి ఈ సేవను ఉపయోగించ కోరుతున్నాం.
ఇది పరిస్థితి. మొత్తంగా చూసుకుంటే సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ ఇప్పటికే చర్యలు చేపట్టాము. రానున్నటువంటి రోజులు ఇలాంటి విషయాలు మళ్ళీ పునరావృతం కాకుండా తల్లిదండ్రులు పూర్తి స్థాయిలో ఒక ధైర్యంగా పిల్లలు మరోసారి చదివించుకోవచ్చు. ఇక్కడి నుంచి కూడా పూర్తి స్థాయిలో చర్యలు చేపడతామని కూడా ఆయన సెక్రటరీ కరస్పాండెంట్ చెప్తున్నటువంటి.